Hi friends, welcome back to my new video. ఈరోజు వచ్చేసి ఏంటంటే శుక్రవారం. ఈరోజు అయితే ప్రస్తుతం మనం ఇప్పుడైతే 2:23 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడైతే వెళ్తున్నా నేను. ఇప్పుడు మనం వెళ్ళి ఎంత సంపాదిస్తాం అనేది అయితే వీడియో అయితే చూపిస్తాను. అలాగే ఏంటంటే మన బ్యాటరీ అయితే ఈ బండిది ఖరాబ్ అయిపోయింది. ఆ బండి బ్యాటరీ కూడా వేయించుకునేది ఉంది. ఆ బ్యాటరీ కూడా వేయించుకుంటా చూద్దాం ఎంతకు వస్తుంది ఏంది అనేది అయితే చూపిస్తాను. ఇంతకుముందు తీసుకున్నా నేను సెకండ్ హ్యాండ్లో తీసుకునేంటి, అది 2-3 రోజులకే మనకు సతాయిస్తుంది. అది రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ వేరే కొత్త తీసుకుందామని అయితే వెళ్తున్నా. అట్లనే డ్రాప్ పడితే అక్కడ డ్రాప్ తీసుకుని వెళ్తా, లేకుంటే ఖాళీగా వెళ్ళి ఫస్ట్ అది పని అయితే చేపించుకుంటా. ఎందుకంటే మనకు బ్యాటరీ చాలా సతాయిస్తుంది, సెల్ఫ్ లేపట్లేదు. ఇది కిక్కు కొట్టి కొట్టి చేతి నొప్పిలేస్తుంది. ఇది ఎందుకంటే మళ్ళీ రేపు శనివారం ఆదివారం మనకు ఇబ్బంది అవుతుంది. ఈరోజు వేసుకుంటే మంచిగా ఉంటుందని అయితే చూస్తున్నా. చలో చూద్దాం ఈరోజు ఎంత సంపాదిస్తా, మళ్ళీ బ్యాటరీ ఎంత పడుతుంది అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. మళ్ళీ గాయ్స్, ఇది మనకు సెకండ్ హ్యాండ్లో తీసుకునే బ్యాటరీ ఇది నడవట్లేకుండే మళ్ళీ అది కొత్తదైతే తీసుకున్నాం మనం. బ్యాటరీ చూసుకోవచ్చు, ఈ బ్యాటరీ కొత్తది వేపిస్తున్నాం మనం. ఏంటంటే బ్యాటరీ ఫిట్టింగ్ అయితే అయిపోయింది మనది. ఇది మనకు ఆ బ్యాటరీ తీసుకొని ఈ బ్యాటరీ ఎంతకి ఇచ్చిండంటే 1600 అయితే పడ్డది. ఈ బ్యాటరీ మనకి ఇష్టం లేకుండే, అది ఏమంటారు సిఎడ్ది ఏమో వేరే పేరు చెప్పిండే మా అన్న, అది దొరకలేదు మనకి ఇక్కడ. ఇదైతే ఎక్సైడ్ బ్యాటరీ చేసుకోమని ఉండే, ఆ బ్యాటరీ దొరకలేదు మనకు. ఇదైతే వేయించుకున్నా నేను. అన్న ఫిట్టింగ్ అయితే చేస్తుండు. మా ఇది ఏమంటారు మా బ్రదర్ వల్ల ఇక్కడ బొమ్మర్ది పనిచేస్తాడు, వాళ్ళ ఫ్రెండ్ ఈయన. అన్న రాలేడంట. యూసుఫ్ భాయ్ కब से नहीं आ रहे जी?
5-6 महीना।
5-6 महीने हो रहा, उतने दिन से कैसा छुट्टियां मना रही थी भाई?
भाई की शादी हो गई ना।
ఫైనల్లీ కాసి లైట్లు అయితే వేయించుకుంటున్నాం మనం చిన్నవి.
जरा पैसा लो भाई, जरा भाई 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 जा रहा हूँ।
దారం వస్తా नहीं जा रहा हूँ, ठहरो ना సార్. ఇదో మా ఇది రెండు లైట్లు అయితే వేయించుకుంటున్నాం.
अरे क्या बता रहे जी, कट करो फोन।
లైట్లు తీసుకోవచ్చు ఫ్రెండ్. ఇది ముంగ లైట్లా చూపిస్తుంది మనకు. నైట్ టైంలో ఏంటంటే మనకు ఆటోకు ఒకటే లైట్ ఉంది కదా, ముంగళకి అర్థం కావట్లేదు, అందుకోసం వేపిస్తున్నా. ఇది కొంచెం ఇట్లా కొట్టుకుంటుంటే ఏంటంటే ఆటో వస్తుంది అని అనుకుంటారు కదా, అందుకోసం వేపిస్తున్నా.
గైస్ బ్యాటరీ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 3:50 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పటి నుండి మనం డ్రాప్ కోసం డ్రాప్ అయితే చూస్తా, ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పడుతుందో చూపిస్తాను. ఇప్పుడు టైం చూసుకోవచ్చు, 3:45 నిమిషాలు 49 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పటి నుండి రాత్రి వరకు ఎంత అవుతుందో చూపిస్తాను వీడియో. మనకు బ్యాటరీ వచ్చేసి 1600 అయితే పడ్డది. మన ఎక్స్చేంజ్లో తీసుకుంటే మన బ్యాటరీ తీసుకొని వాళ్ళ బ్యాటరీ కొత్త బ్యాటరీ ఇస్తారు. అట్లా తీసుకుంటే ఒక 500 తక్కువ చేస్తారు. ఏంటంటే మనకు మునుపు 1100 చెప్పిండే, మన ఎక్స్చేంజ్లో బ్యాటరీ ఇస్తున్నాం కదా, అందుకోసం 1600కే ఇచ్చిండు అన్న. అండ్ చూద్దాం ఇప్పటి నుండి అయితే ఎంత సంపాదిస్తామని అయితే వీడియో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఫైనలీ గైస్ మనకు డ్రాప్ అయితే పడ్డది. ఇప్పుడు 4:03 నిమిషాలు అయితే అవుతుంది మనకు. ఇప్పుడైతే నేను ఐడిపిఎల్లో, నా ఐడిపిఎల్ నుండి మనకు మియాపూర్ డ్రాప్ అయితే పడ్డది రాపిడోలో. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం మనం. కస్టమర్కి కాల్ చేస్తున్నా నేను, కస్టమర్కి కాల్ అయితే చేస్తున్నా. మేడం రాపిడో ఇక్కడ ఉన్నా మేడం, వచ్చేస్తున్నా అని అయితే అన్నారు. వెయిట్ చేద్దాం మనం. ఆపేయాలా?
లోపలికి
లోపలికి వెళ్ళాలా?
ఆ కార్ ఫస్ట్ ఆపేసి. సైడ్.
ఆపేయాలా ఇక్కడ?
సైడ్. గూగుల్ పే చేయనా?
అదే స్కానర్ 176.
176. ఇక్కడ వాళ్ళ దీనికి చేయొచ్చా?
అదే మేడం.
ఏం పేరు? లియా కాదు కదా?
LIYAKHATH. Okay. First drop అయితే కంప్లీట్ అయింది మనకు. ఈ డ్రాప్ రాపిడోలో తెచ్చిన నేను. 176 రూపీస్ అయితే యాడ్ అయింది. ఏ ప్రశాంతంగా ఉందా బా ఇప్పుడు కొంచెం బ్యాటరీ తెస్తే. ఎందుకంటే మనకి ఏమి ఇబ్బంది, బ్యాటరీ ఇది కిక్ ఉంది కానీ మనం వాళ్ళు వెయిట్ చేపిస్తారు కదా మనం బుకింగ్కి వచ్చినాక, దానికి క్లోజ్ చేద్దామంటే మనం ఇక్కడ వచ్చిన తర్వాత వెయిట్ చేపిస్తే ఆఫ్ చేద్దామంటే బుక్కులు అవుతుండే నాకు. ఎందుకంటే మళ్ళీ కిక్కు కొట్టాలరా నాయన అన్నట్ల, అది గ్యాస్ బొక్క అవుతుండే మనకు, మళ్ళీ చేతి నొప్పి లేస్తుండే. అది అంతా అనవసరం అని అయితే తీసుకున్నా. నాకు ఒక 1600 అయితే పడ్డది బ్యాటరీ.
పోతే కానీ మనకు మంచిగా అయింది, ప్రశాంతం అయితే అయింది. చూద్దాం, డ్రాప్ గురించి అయితే వెయిట్ చేస్తున్నా. డ్రాప్ ఎక్కడ పడుతుందో చూద్దాం. ఉబరా అన్న?
दूसरा है मेरा, दूसरा नंबर है सर।
हाँ, వెహికల్ నెంబర్ 707, हाँ 7053. वो गाड़ी का नंबर दूसरा बताता। हाँ, OTP बोलो।
8442। चलेगा।
लेफ्ट साइड में
हाँ, लेफ्ट साइड में चलेगा। करिए। कितना हो रहा है?
ये 76।
ठीक है, जस्ट 1 सेकेंड। जो पीछे जी पे है उसको स्कैन कर लूँगा।
हाँ वही कर दो।
हो गया बस, ठीक है, 90 रुपीज़ दिया।
हाँ ठीक ठीक, शुक्रिया।
ठीक, कोई बात नहीं, कोई बात।
మనకి ఏంటంటే 76 రూపీస్ అయితే యాడ్ అయింది మనకు. కస్టమర్ ఏంటంటే 90 రూపీస్ వేసిండు. అందులో ఏంటంటే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని డ్రాప్ తీసుకున్నా. 2 కిలోమీటర్ డ్రాప్ ఉండేది మనకు. చాలా సేపటి తర్వాత పడ్డది. డ్రాపులు చాలా తక్కువనే. అలాగే ఏంటంటే అమౌంట్ కూడా చాలా తక్కువ ఇస్తుంది. ఇప్పుడైతే 5:18 నిమిషాలు అవుతుంది. డ్రాపులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు పెంచుతాడని అనుకుంటున్నా, చూద్దాం ఏమవుతుందో ఏమో. కొడదామా ఇంటికి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. చాలా ఘోరంగా చేసేసిండు అబ్బా. ఇది ఫస్ట్ తారీఖు దాకా ఇట్లానే ఉంటుందేమో అని అనుకుంటున్నా నేను. చూద్దాం ఎట్లా అవుతుందో. ప్రస్తుతం మనం ఇప్పుడు మన చందానగర్లో ఉన్నా.
1058
మేడం
8903 03.
89 ఎక్కడ madam drop?
Chandannagar
Back side, back side.
Back side.
Okay. Finally friends, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసిన నేను. ఇప్పుడు అర్నింగ్ ఎంత చేసినా అంటే చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓలాలో చూసుకోవచ్చు. ఓలాలో చూసుకోండి, 3 డ్రాప్లు ఇది వచ్చేసి ఒకటి 124, ఒకటి 232, ఒకటి 107. అండ్ అలాగే ఏంటంటే ఒక 50 రూపాయలు ఇన్స్టిట్యూట్ కూడా తీసుకున్నా దీంట్లో 60 రూపాయలు చూసుకోవచ్చు, 60 రూపాయలు ఇన్స్టిట్యూట్. అండ్ అలాగే ఊబర్లో చూసుకోవచ్చు, ఊబర్లో 6 డ్రాప్లు 698 ఊబర్లో. రాపిడోలో చూసుకోవచ్చు, రాపిడోలో చూసుకోండి 2 డ్రాప్లు 367. టోటల్ అయితే చేద్దాం మనం 367 అండ్ Uber 367 698. And అలాగే ఓలాలో చూద్దాం. ఓలాలో ఏంటంటే ఓలాలో 124, 124 and 232, 104, 232, 107. అంటే మన టోటల్ ఎర్నింగ్ 1528 అయితే అయింది. ఇది వచ్చేసి క్లోజింగ్ టైం చూసుకోవచ్చు, 11:39 అయితే అవుతుంది. మనకు లాస్ట్ డ్రాప్ వచ్చేసి ఏంటంటే 11 గంటలకు ఎగ్జాక్ట్గా క్లోజ్ అయింది. మనం ఇంటికి వచ్చే వరకు అయితే ఈ టైం అయింది. అండ్ అలాగే ఏంటంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much, bye bye. మనకు బ్యాటరీ వేయించాం కదా, అందులో లేట్ అయింది, లేకుంటే 2000 అవుతుండే. 4 గంటల నుండే ఏమో స్టార్ట్ చేసిన, స్టార్టింగ్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది వీడియో.